Hi hello welcome to my channel. ఇది వచ్చి children's day రోజు వ్లాగ్. దివి స్కూల్లో చాచా నెహ్రూ డ్రాయింగ్ వేశాడు. ఇవి నా స్టూడెంట్స్ పిక్చర్స్ అనమాట. నేను స్కూల్లో వర్క్ చేస్తున్నప్పుడు కొన్ని పిక్స్ తీసుకున్నాను కదా, అవి పోస్ట్ చేస్తున్నాను. నాకు పిల్లలంటే చాలా ఇష్టం. సో అందుకే నేను పిల్లలతో స్పెండ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో టీచింగ్ ఫీల్డ్ అనేది చూస్ చేసుకున్నాను అనమాట బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత. సో ఇవి కూడా ఫంక్షన్ రోజు అనమాట, స్పెక్ట్రా రోజు తీసుకున్న పిక్. ఇవి టూర్కి వెళ్ళినప్పుడు కొన్ని పిక్స్. ఇది వచ్చి టీచర్స్ స్టూడెంట్స్ కలిపి తీసుకున్నాం ఫంక్షన్ అప్పుడు. ఇది కూడా ఫేర్వెల్ ఫంక్షన్ అప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్తో తీసుకున్న పిక్చర్. మెమంటో ఏదో ఇస్తున్నాను పాపతో. ఇది కూడా వన్ ఆఫ్ the best. ఇది టీచర్స్ డే రోజు తను నాలా వచ్చింది. ఇది కూడా టీచర్స్ డే రోజు సెలబ్రేషన్స్ అనమాట. తిను నాకు ట్యూషన్కి వస్తుంది అనమాట. ప్యాంపర్ చేయాలి తన్ని. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి ఏంటో ట్యూషన్కి రాను అని మారం చేస్తుంది అనమాట. సో ఆ రోజు నేను ప్యాంపరింగ్ చేస్తున్నాను తన్ని. యూకేజీ చదువుతుంది. సో ఇంకా ట్యూషన్కి పిల్లలు వచ్చారు కదా, వాళ్ళతో ఇంకా చెప్తున్నాను అనమాట. ఇది వచ్చి మార్నింగ్ children's day రోజు మార్నింగ్ అనమాట. దివిని స్కూల్కి పంపించేసాను. నేను బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను. బోండాలు వేద్దాం అనుకున్నాను, కొంచెం వాటర్ ఎక్కువైపోయి అవి సరిగ్గా ఆయిల్ ఆయిల్ అంతా పట్టేసింది అనమాట వాటికి. సో ఇక్కడైతే నేను వంటల్లో పెద్ద పర్ఫెక్ట్ కాదు, కర్రీస్ బాగానే చేస్తాను కానీ ఇలా స్నాక్ ఐటమ్ కానీ టిఫిన్ ఐటమ్స్ కానీ సరిగ్గా రావన్నమాట. ఒక్కొక్కసారి బాగా కుదురుతాయి, రేర్ అనమాట. బ్రేక్ఫాస్ట్కి ముందే పూజ అయితే చేసుకున్నాను, అది చూపిస్తున్నాను. ఇక్కడ బోండాలు మళ్ళీ సెకండ్ టైం వేస్తున్నాను అనమాట.
బోండాలు చేతులతో వేయాలి, కానీ నాకు కొంచెం ఆయిల్వి కుక్ చేయాలంటే భయం అనమాట. సో అందుకే గంటతోనే వేస్తున్నాను. సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాను. ఇంకా దివికి లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. వాడి కోసం నేను ఇక్కడ టమాటో రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. మా సైడ్ అయితే కుష్కా అంటారు, చాలా బాగుంటుంది కుష్కా అయితే. యాక్చువల్గా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ లేట్ అయిపోయింది అప్పటికే, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి కుష్కా ప్రిపేర్ చేస్తున్నాను. కానీ ఈవినింగ్ ట్యూషన్లో మాత్రం children's day సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము. సో కేక్ ఇంకా చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేశాను పిల్లల కోసం. ఇది మాత్రం ఆఫ్టర్నూన్ అనమాట, కుష్కా చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా టీచర్ అనే వాళ్ళలో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే, ఎంత అల్లరి చేస్తున్న పిల్లలనైనా సరే కంట్రోల్ చేయగలం, ఎంతమందినైనా సరే దాదాపు కంట్రోల్ చేయగలం, అలా ఉంటుందన్నమాట. కానీ నాకు కూడా నాకైతే డిఫికల్ట్గా ఏమనిపించదు. కొంచెం ఆ టైంలో కొద్దిగా డిఫికల్ట్గా అనిపించినా కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పిల్లలతో బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, ఇంకేం గుర్తుండదు మైండ్లో, ఆ పిల్లలు తప్ప ఇంకేది ఉండదు మైండ్లో. అల్లరి చేసినా కూడా క్యూట్గానే అనిపిస్తుంది పిల్లలు. సో వాళ్ళ కోసం ఇంకా ఈవినింగ్ ట్యూషన్లో children's day మా ట్యూషన్లో కూడా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంకా దివి కోసం ప్రిపేర్ చేస్తున్నాను, లంచ్ తీసుకెళ్దామని చెప్పేసి. ఈరోజు ఏంటో చాలా లేట్ అయిపోయింది. స్కూల్ నుంచి కాల్ కూడా చేశారు, బాబుకి ఇంకా రాలేదు అని. అంటే ఒక టెన్ మినిట్స్ లేట్గా వెళ్ళానులేండి. సో ఫైనల్గా అయితే ఇక్కడ కుష్కా రెడీ అయిపోయింది చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. వేడివేడిగా తీసుకెళ్తున్నాను క్యారేజ్. సో ఫైనల్గా అయితే క్యారేజ్ తీసుకొని స్కూల్కి వచ్చాను. ఇది మా దివి వాళ్ళ క్లాస్ అనమాట. ఇదివరకు నేను వీళ్ళకి ఇంగ్లీష్కి వెళ్ళేదాన్ని. వీడు కూడా అజయ్, సో తను వాళ్ళ క్లాస్ టీచరు. హాయ్ చెప్పమంటే చూడండి, తను నా ఫ్రెండ్లేండి. సో ఫైనల్గా అయితే ఇంకా ఈవినింగ్కి కేక్ ఆర్డర్ చేశాను సింపుల్గా. సో ఆ కేక్ వచ్చింది, అది తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా పిల్లల కోసం చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
ప్రతి ఇయర్ నేను స్కూల్లో సెలబ్రేట్ చేసుకునేదాన్ని. ఈ ఇయర్ అసలు స్కూల్లో సెలబ్రేట్ చేసుకోవడానికి కుదరలేదు. సో అందుకే ఇంకా నేను చెప్తున్న ట్యూషన్లో సెలబ్రేట్ చేసుకుందామని అనుకున్నాను. So I miss school days అనమాట. నేను వర్క్ చేస్తున్న డేస్ అన్నీ మిస్ అయిపోతున్నాను. ఎన్ని ఫెస్టివల్స్ వస్తున్నా, ఎన్ని అకేషన్స్ ఉన్నా కూడా స్కూల్లో ఈ టీచర్స్ డే కానీ ఇంకా children's day కానీ చాలా బాగుంటుంది. పిల్లలకి టీచర్స్ మీద ఉన్న అభిమానం అంతా అప్పుడే చూపిస్తారనమాట. సో ఇంకా ట్యూషన్కి అయితే పిల్లలు వచ్చారు. చూడండి తన డ్రెస్ ఎలా డ్రెస్అప్ ఎలా అయిందో, క్యూట్గా ఉంది కదా. సో ఫో అంటే పిక్స్కి ఫోజ్ ఇవ్వమంటే అలా చేస్తున్నాడు అనమాట మావాడు. చూడండి వీడొచ్చి పవన్, అల్లరికి బ్రాండ్ అంబాసిడర్ అతను. సో స్నాక్స్ ఏదో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. ఇక్కడ నేను వీళ్ళని డ్రాయింగ్ చేయమన్నాను, మీ ఫేవరెట్ పిక్ని డ్రాయింగ్ చేయమన్నాను. సో అవి చేస్తున్నారు అనమాట. నా కోసం ఏదో ఫ్లవర్ వేసింది, అది చూపిస్తుంది అనమాట క్యూట్ క్యూట్గా. మ్యామ్ మీకోసమే అని చెప్తుంది. ఇది దివి డ్రా చేశారు, నరటో అనుకుంటా, నరటోనే. నెక్స్ట్ ఇంకా ఏదో పిక్చర్స్ అన్నీ వేస్తున్నారనమాట. వేసి నాకు ఇచ్చారు, క్యూట్గా ఉన్నాయి. దాచుకున్నాను నేను, దాచుకుంటాను కూడా పిల్లలు ఏమి ఇచ్చినా కూడా. ఫ్రాక్ వేసుకొని ఆ ఫ్రాక్తో రౌండ్లు తిరిగేస్తుంది అనమాట. అది అలా అంబ్రిల్లా అలాగా వస్తుంది కదా. సో ఫైనల్గా అయితే కేక్ కట్ చేస్తున్నాము అందరం కలుసుకొని. పిల్లలతోనే కట్ చేయిస్తున్నాను, పిల్లలందరినీ కట్ చేయమన్నాను. సో ఫైనల్గా కేక్ డిస్ట్రిబ్యూట్ చేశాను. కేక్ని తింటూ ఎంజాయ్ చేస్తున్నారు. తను ట్రెడిషనల్గా డ్రెస్అప్ అయింది స్కూల్ కోసం. సో అలాగే ట్యూషన్కి కూడా వచ్చిందనమాట. కేక్ బాగుందంట, సో అది చెప్తున్నారు. సో తర్వాత కేక్ తినేసిన తర్వాత పిల్లలు కాసేపు డ్యాన్స్ వేసుకున్నారు, సాంగ్స్ ప్లే చేశాను. వీళ్ళిద్దరిని వేయమంటే అసలు డ్యాన్సే వేయలేదు. ఆడపిల్లలు ఏమైనా అసలు సూపర్ అనమాట, చక్కగా డ్యాన్స్లు వేశారు. మా దివి కాసేపు అలా అలా అన్నాడు కానీ పెద్దగా పార్టిసిపేట్ చేయలేదు డ్యాన్స్లో. కానీ వాడు డ్యాన్స్ చాలా బాగా చేస్తాడు.
ఇక కాపీరైట్స్ కాబట్టి సాంగ్స్ ఏం అంటే సాంగ్స్ ఇక్కడ మ్యూట్ మ్యూట్లో పెట్టాను. అంటే అక్కడ ప్లే అవుతుంది, మన వీడియోలో నేను మ్యూట్ చేశాను, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది కదా అందుకని అనమాట. రాను బొంబాయికి రాను అనే సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు. వాడిని ఎంతసేపు అడిగాను డ్యాన్స్ చేయమని చెప్పి, వాడు డ్యాన్స్ చేయడానికి రెడీగా లేడనమాట. So he's just listening the songs and enjoying. Camera కనిపించట్లేదు, కొంచెం కనిపించేలా వేయమని చెప్తున్నాను తన్ని. ఫ్రాకు తను పిల్లక చూడండి ఎంత క్యూట్గా ఉందో. రోజు చదువుకోమంటే మాత్రం బోర్ ఫీల్ అయిపోతారు. ఈరోజు మాత్రం చాలా ఎంజాయ్ చేశారు సాంగ్స్ అవి పెట్టుకొని. సో నేనైతే ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను. వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి. స్టెప్స్ చూడండి ఎంత చక్కగా వేస్తున్నారో. వాళ్ళు ఇదివరకు ఎక్కడ నేర్చుకోలేదు, బట్ అదే క్రియేటివిటీ అంటే పిల్లల్లో ఉంటుంది. సో మనం అది ఎంకరేజ్ చేయాలి యాక్చువల్గా. సో ఫైనల్గా అయితే ఇంకా డిస్ బిర్యానీ తింటున్నాం అనమాట. చాలా బాగుందని చెప్పారు. మరి నచ్చిందో లేదో నాకైతే తెలీదు, కానీ బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను కూడా ఇంకా వాళ్ళతో పాటు కూర్చొని బిర్యానీ తిన్నాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా పిల్లలు ట్యూషన్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని మెంతులు నేను నానబెడుతున్నాను ఇక్కడ. ఈ రోజుకైతే ఇవే కబుర్లు. మీరైతే మన వీడియోని ఫుల్గా వాచ్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.